భాగ్యానికి వార్నింగ్ ఇచ్చిన రామరాజు. అసలు భాగ్యానికి రామరాజు ఎందుకు వార్నింగ్ ఇచ్చాడు, అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రేమ నర్మదా ఇద్దరూ కూడా వేదవతి బాధపడుతూ ఉండడం చూసి అప్పుడే ఇక వేదవతిని ఎలాగైనా ఆనందపరచాలని ఇద్దరు కూడా మాట్లాడుతూ ఉంటారు. అత్తయ్య అత్తయ్య అని పిలుస్తూ ఉంటారు. అసలు నేను మీతో మాట్లాడనని చెప్పాను కదా, మళ్ళీ అత్తయ్య అత్తయ్య అని పిలుస్తున్నారేంటి అని అడుగుతూ ఉంటుంది వేదవతి. అది కాదత్తయ్య, మీ లవ్ స్టోరీని ఎప్పటి నుంచో తెలుసుకోవాలనుంది, చెప్పండి అత్తయ్య అని అడుగుతూ ఉంటారు. అప్పుడే ఇక వేదవతి అయితే కనక మహాలక్ష్మి కన్నెందుకు ఎర్రబడిందని అడిగితే కంట్లో నేనే గుచ్చుకున్నానందట, అలా ఉంది, ఇప్పుడు ఇవన్నీ అవసరమా మీకు అని అంటూ ఉంటుంది వేదవతి. చెప్పండి అత్తయ్య, ప్లీజ్ అత్తయ్య, మాకు తెలుసుకోవాలనుంది అని అందరూ కూడా ప్రేమ గురించి, వాళ్ళ ప్రేమ పెళ్లి గురించి చెప్పమని అడుగుతూ ఉంటారు. నా టెన్షన్లో నేనున్నాను, ఇప్పుడు ఇదే అవకాశమని వీళ్ళిద్దరూ చెలరేగిపోతున్నారు అని వల్లి తిట్టుకుంటూ ఉంటుంది. ఇంతలో తిరుపతి అయితే వాళ్ళ లవ్ స్టోరీ గురించి వాళ్ళు చెప్తే ఏం బాగుంటుంది, వాళ్ళ లవ్ స్టోరీకి అసలు నేను కదా ముందు ఇంపార్టెంట్, నేనే కదా వాళ్ళ ప్రేమ పెళ్ళిని చేశాను, నేనే చెప్తాను అని తిరుపతి అయితే రామరాజు వేదవతి ప్రేమ పెళ్లి విషయం చెప్తూ ఉంటాడు. మా అక్క మనసు చాలా మంచిది, తన మనసుని అర్థం చేసుకొని మా బావ ఆ ఇంట్లో పనివాడైనా సరే తనని ఎంతో గొప్పగా చూసుకుంటాడని తనని అర్థం చేసుకుంది. ఒక పనివాళ్ళ చూడలేదు, తన ప్రాణానికి ప్రాణంగా ప్రేమించి తన జీవితాన్ని ఇచ్చింది. కన్న తల్లిదండ్రులను అందరినీ కూడా వదిలేసి, అంతఃపురాన్ని ఆ కోటని వదిలేసి, మహారాణి లాంటి బ్రతుకును వదిలేసి మా బావ చెయ్యి పట్టుకుని వెళ్ళిపోయింది. మా బావేమన్నా తక్కువ? మా నాన్న మా బావకి రివాల్వర్ గురిపెట్టాడు. అయినా సరే మా అక్క చెయ్యి పట్టుకొని ఒక్క అడుగు కూడా వెనక్కి వెయ్యలేదు, మా అక్క చెయ్యి విడిచిపెట్టలేదు. మా అక్క మా బావ ప్రాణాలకి తన ప్రాణాన్ని అడ్డుగా వేసి ఆ రివాల్వర్కి అడ్డుగా నిలబడింది. మా నాన్న కాలుస్తానంటే ఆయన కన్నా ముందు నేనే పోవాలి అని తన ప్రాణాలకి అడ్డుగా నిలబడింది మా అక్క. మా అక్క మనసు చాలా గొప్పది. వాళ్ళిద్దరి ప్రేమ ఎలాంటిదంటే ఒకరంటే ఒకరికి ప్రాణం. ఈ పాతిక సంవత్సరాల వాళ్ళ ప్రయాణంలో ఎప్పుడూ కూడా వాళ్ళ మధ్య అపార్థాలు రాలేదు. మా అక్క మా బావని అర్థం చేసుకునేది, ఎప్పుడూ తన మాటకి ఎదురు చెప్పేది కాదు. ఎంతో కలిసిమెలిసి వాళ్ళిద్దరూ ఉండేవాళ్ళు. కష్ట సుఖాల్ని పంచుకుంటూ ఎదురింటి వాళ్ళనే మాటల్ని భరిస్తూ మా అక్క ఎప్పుడూ కూడా మా బావని వదిలిపెట్టేసి మళ్ళీ అంతఃపురంలోకి వెళ్ళిపోవాలని అస్సలు అనుకోలేదు. ఎప్పుడూ కూడా మా బావని ప్రేమిస్తూ ఎంతో అన్యోన్యంగా వీళ్ళ దాంపత్యం సాగిపోయింది. నిజంగా ప్రేమించుకున్న వాళ్ళు ఇంత గొప్పగా జీవిస్తారని వీళ్ళిద్దరిని చూసే నేర్చుకోవాలి. అంత గొప్పది వీళ్ళ ప్రేమ.
మా బావ కూడా మా అక్కని ఒక మహారాణిలా చూసుకున్నాడు. ఎప్పుడు ఎటువంటి లోటు రానివ్వలేదు. కష్టాలైనా సుఖాలైనా ఏదైనా బాధైనా సరే ఇద్దరు సమంగా పంచుకున్నారు. కానీ ఒకరి గురించి ఒకరికి ఇంకొకరికి చెడుగా చెప్పడం ఎప్పుడూ కూడా జరగలేదు. ఎందుకంటే మా బావ శ్రీరాముడు, మా అక్క సీత, వాళ్ళిద్దరికీ కూడా నేను హనుమంతుణ్ణి అని అంటూ తిరుపతి అయితే వేదవతి రామరాజు యొక్క ప్రేమ పెళ్లి గురించి ఎంతో గొప్పగా చెప్తాడు. అప్పుడే రామరాజు అలాగే వేదవతి ఇద్దరూ కూడా ఒకరినొకరు చూసుకుంటూ వాళ్ళ ప్రేమ పెళ్లి విషయాలన్నీ కూడా గుర్తు చేసుకుంటూ వాళ్ళలే వాళ్ళే చాలా బాధపడుతూ ఉంటారు. ఇంతలో ఇక నర్మద అయితే అంటూ ఉంటుంది రామరాజుతో, మీతో మీకు చెప్పేంత గొప్పదాన్ని నేను కాదు మావయ్య, కానీ నేను ఒక మాట చెప్తాను వినండి. ఈ పాతిక సంవత్సరాల్లో అత్తయ్య మీ మీద ఎంతో ప్రేమని చూపించింది. అమ్మా నాన్నని కూడా కాదని మీకోసం ఎంతో అందమైన జీవితాన్ని, మహారాణి లాంటి జీవితాన్ని వదిలేసి ఏ ఆస్తులు కూడా నాకు అవసరం లేదని తను మీతో పాటు చెయ్యి పట్టుకొని బయటికి వచ్చేసింది. తిరుపతి బాబాయ్ చెప్పినట్టు ఈ పాతిక సంవత్సరాల్లో అత్తయ్య మిమ్మల్ని ఎప్పుడూ కూడా ఎదిరించలేదు. ఇప్పుడు కూడా మీకు ఎంతో మర్యాదనిస్తుంది. మీరంటే అత్తయ్యకి ప్రాణం. అలాంటి అత్తయ్య ప్రేమ విషయంలో మిమ్మల్ని మోసం చేసిందని మీరనుకుంటున్నారు. అత్తయ్య కన్న తల్లిదండ్రుల్ని వదిలేసి మీతో పాటు వచ్చింది. వాళ్ళ అమ్మా నాన్నని కూడా పట్టించుకోలేదు. అలాంటిది మీకోసం మిమ్మల్ని ఎదిరించి మేనగోడలికి సపోర్టుగా ఉంటుందని ఎలా అనుకున్నారు మావయ్య? ప్రేమ డ్యాన్స్ విషయం నిజంగానే అత్తయ్యకి తెలీదు, కానీ అత్తయ్యకి తెలుసని మీరు అపార్థం చేసుకొని అత్తయ్యని దూరం పెట్టారు. కానీ మీకు దూరం అయినందుకు మీరు మాట్లాడకుండా తనని ఎంత ఇదిగా బాధ పెడుతున్నారో అత్తయ్య ముఖంలోనే చూడండి. తను బాధపడని రోజు లేదు. ముఖం మీద చిరునవ్వుతో మహాలక్ష్మిలా కలకలలాడుతూ ఉండే అత్తయ్య ప్రతిరోజు మౌనంగా దిగులుగా ఉండడం చూస్తే మాకే ఏదోలా ఉంటుంది మావయ్య. దయచేసి అత్తయ్యని క్షమించండి. అత్తయ్యతో ఇదివరకులాగా మీరు సంతోషంగా ఉండండి అని అడుగుతూ ఉంటుంది నర్మదా అయితే. అప్పుడే ఇక రామరాజు అక్కడి నుంచి లేచి వెళ్ళిపోతాడు. అలా వెళ్ళిపోయిన తర్వాత అప్పుడే ఇంకా ఉదయం అవుతుంది. ఉదయం అవ్వంగానే రే రామరాజు బయటికి రారా అని అంటూ భద్రావతి కుటుంబం మొత్తం రామరాజు ఇంటికైతే వస్తుంది. అలా రామరాజు ఇంటికి వచ్చిన తర్వాత అప్పుడే ఇక రామరాజు మొత్తం కుటుంబం బయటికి వచ్చాక, ఏంటి పొద్దు పొద్దునే మా ఇంటికి మీదకు వచ్చి గొడవ చేస్తున్నారు? ప్రతిసారి ఏదో వంక పెట్టి గొడవ చేసి నన్ను అవమానపరచాలనుకుంటున్నారా? నా గౌరవాన్ని తీసేయాలనుకుంటున్నారా అని రామరాజు అంటూ ఉంటే, అవును మరి, నువ్వు పెద్ద మనిషివి, మీ ఇయ్యంకుడు ఒక పెద్ద దొంగ అని అంటూ ఆనందరావుని చూపిస్తారు. అప్పుడే ఇక ఆనందరావుని చూసి ఒక్కసారి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే ఇక ఆనందరావుని కట్టేసి తన ఒంటి మీద ఉన్న దెబ్బల్ని చూసి, ఏ ఏంటి మీరు నా మీద పగ తీర్చుకోవడానికి మా ఈ వియ్యంకుణ్ణి అడ్డం పెట్టుకొని ఆయన్ని కొడతారా, ఆయన అలా కట్టేస్తారా, మీకు అసలు బుద్ధుందా అని రామరాజు అడుగుతూ ఉంటాడు. ఇంతలో వల్లి అయితే, అమ్మో ఇక్కడి నుంచి తప్పించుకొని వెళ్ళి వెళ్ళి వాళ్ళింట్లోనే దాక్కున్నావా నాన్న, ఇప్పుడు ఏం చెయ్యాలి, పది లక్షలు సమస్య తీరుతుందని అర్ధరాత్రి నాన్న దొంగతనానికి వచ్చాడు, ఇప్పుడు ఈ సమస్య నా కాపురాన్ని కూల్చేలా కనిపిస్తుంది అని ఎంతో కంగారు పడిపోతూ ఉంటుంది వల్లి అయితే. అంటే రాత్రి దొంగతనం చేయడానికి వచ్చింది ఆనందరావు అనమాట. వల్లి వాళ్ళ నాన్నే దొంగతనానికి వచ్చాడు. అప్పుడు నేను కనిపెట్టడంతో కంగారులో చీకట్లో వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయినట్టున్నాడు. ఇప్పుడు వాళ్ళు తీసుకువచ్చి వీళ్ళ బండారాన్ని బయట పెడతారు అని అనుకుంటూ ఉంటుంది నర్మద అయితే. అప్పుడే ఇంకా మా వియ్యంకుణ్ణి ఎందుకు అలా కట్టేసి కొట్టారు, మీకు అసలు బుద్ధుందా, పగ తీర్చుకోవాలంటే నా మీద పగ తీర్చుకోండి అంతే తప్ప ఇలా చేస్తే ఎలాగని అడుగుతూ ఉంటాడు రామరాజు. అప్పుడే ఇంకా, ఏయ్ ఆపవయ్యా ఆపు, ఏం మాట్లాడుతున్నావు నువ్వు, రోడ్డు మీద వెళ్తుంటే మీ వియ్యంకుణ్ణి ఇంట్లో తీసుకెళ్ళి మేము కొట్టలేదు, అర్ధరాత్రి మా ఇంట్లోకి దొంగతనం చేయడానికి వచ్చాడు ఈ దొంగ అని అంటూ ఉంటే ఆ మాట విని ఒక్కసారి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి అర్ధరాత్రి దొంగతనం చేయడానికి మీ ఇంటికి వచ్చాడా అని అంటూ ఉంటాడు రామరాజు. అందుకే కదా మీ ముందు తీసుకొచ్చి నుంచోబెట్టాము, అయినా నువ్వే కదా మా ఇంట్లో దొంగతనం చేయమని పంపించుంటావు అని అంటూ ఉంటుంది భద్రావతి అయితే. భద్రావతి నోటు నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడు, లేకపోతే తర్వాత పరిస్థితులు చాలా దారుణంగా ఉంటాయి అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని చెప్తూ ఉంటుంది భద్రావతి అయితే, అర్ధరాత్రి మా ఇంటికి వచ్చి దొంగతనాన్ని చేయబోతుండగా మేము పట్టుకొని కట్టేశాము, రాత్రి పోలీసులకి ఫోన్ చేస్తే సరిపోయేది, ఇప్పటి వరకు ఆగి చాలా పెద్ద తప్పు చేశాము అని అంటూ ఉంటుంది భద్రావతి. అయినా మా వియ్యంకుడు ఏదో పొరపాటున వచ్చుంటాడు, ఏంటి బావగారు ఇదంతా, అసలు మీరు వాళ్ళింట్లోకి ఎందుకు వెళ్ళారు అని రామరాజు అడుగుతూ ఉంటాడు. అప్పుడే బాయ్య బావగారండి, నన్ను వీళ్ళు రాత్రంతా కొట్టేసి కట్టేశారండి, నేను మీ ఇంటికి అమ్మణ్ణి చూడ్డానికి వచ్చాను, కానీ వీళ్ళు నన్ను వాళ్ళింటికి తెలియక కన్ఫ్యూజ్ అయిపోయి నేను వాళ్ళింట్లోకి వెళ్ళిపోయాను, వాళ్ళ ఇంట్లోకి వెళ్ళానని నన్ను ఇలా కొట్టి కట్టేసి కొట్టారు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని, ఏంటి అర్ధరాత్రి కూతుర్ని చూసుకోవడానికి వచ్చావా, అర్ధరాత్రి కూతుర్ని చూసుకోవడానికి వచ్చిన నీకు నా గదిలో పనేముంది అని భద్రావతి అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇంకా అయినా మీ మీద కావాలని నింద వేయడానికి మేమేమీ రాలేదు. రాత్రి ముసుగు వేసుకొని ముఖానికి మంకీ క్యాప్ పెట్టుకొని మరీ వచ్చాడు, అందుకనే పట్టుకున్నామని విశ్వ అయితే చెప్తూ ఉంటాడు. అప్పుడే ఇక ఆ మాట విని వల్లి అయితే అయిపోయింది, ఈ రోజుతో నా కాపురం కొల్లేరైపోయింది అని అనుకుంటూ ఇక తను షాక్లో ఉండిపోతుంది. ఇంతలో ఇక సేనాపతి అయితే పోలీసులకి ఫోన్ చేస్తే అసలు వీడు దొంగతనానికి వచ్చాడా లేదో, లేకపోతే దొంగతనాన్ని చేయడానికి ఎందుకు వచ్చాడో, ఎవరు పంపారో మొత్తం కూడా బయటికి వస్తుంది అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక రామరాజు, ఇతనికి సమాజంలో పలుకుబడి ఉంది, కోట్ల ఆస్తులున్నాయి, తను ఫైనాన్స్ వ్యాపారం, అలాంటిది మీ ఇంటికి దొంగతనం చేయడానికి ఎందుకు వచ్చుంటాడు అని చెప్తూ ఉంటే ఇతను చేసే ఫైనాన్స్ వ్యాపారం, ఇతనికి వచ్చే డబ్బు మనం ఏమైనా కళ్ళారా చూస్తామా ఏంటి అని భద్రావతి అంటూ ఉంటుంది. నువ్వు పోలీసులకి ఫోన్ చేసేనా అని అనగానే, అయ్యో బాబు ఫోన్ చేయకండి బాబు, వద్దు బాబు, నాకు పోలీస్ స్టేషన్ అంటే భయం అని అంటూ ఆనందరావు అయితే సేనాపతిని బ్రతిమలాడుకుంటూ ఉంటాడు. అప్పుడే వల్లి అయితే మీకు దండం పెడతాను, పోలీసులకి చెప్పకండి, మీకు దండం పెడతాను అని అంటూ ఉంటుంది వల్లి కూడా. ఏంటి వల్లి నువ్వు, వాళ్ళు మీ నాన్నని కొట్టినందుకు నువ్వు వాళ్ళ మీద పగ తీర్చుకోవాలి కానీ నువ్వేంటి వాళ్ళని క్షమాపణ అడుగుతున్నావు అని అడుగుతూ ఉంటాడు చందు అయితే. రానివ్వు, పోలీసులు వస్తే నిజ నిజాలు అన్నీ కూడా బయటికి వస్తాయి, పోలీసులు రావాలి, నిజం తేలాలి, వీళ్ళ చేతే మీ నాన్నకి నేను క్షమాపణ చెప్పియాలి అని అంటూ ఉంటాడు చందు అయితే. అప్పుడే ఇక సేనాపతి పోలీసులకి ఫోన్ చేసి మా ఇంట్లో దొంగలు పడ్డారు, మీరు అర్జెంటుగా రండి అని చెప్తూ ఉంటాడు. అలా చెప్తూ ఉన్నప్పుడే అక్కడికి భాగ్యం అయితే వస్తుంది. ఆయన గారండి, ఆయన గారండి అంటూ అక్కడికి వస్తుంది. మా ఆయన ఇక్కడున్నారా? రాత్రి మా అమ్మడి గురించి వచ్చారు, ఇంటికి రాలేదు, అందుకని మా ఆయన్ని వెతుక్కుంటూ వచ్చాను. మా ఆయన గారు ఎక్కడా అని అడుగుతూ ఉంటా ఉంటుంది భాగ్యం. రాత్రి ఆయన ఒక సందర్భంలో శుభాకాంక్షలు చెప్పడానికి ఇక్కడికి వచ్చారు, మర్నాడు వచ్చేస్తారనుకున్నాను, ఇంకా ఇంటికి రాలేదు, లోపలేమన్నా ఉన్నారా అని భాగ్యం అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక భాగ్యం అన్న మాటకి అందరూ కూడా అలా ఉండిపోతారు. ఏంటి అందరూ అంత కోపంగా ఉన్నారు, ఇంతకీ మా ఆయన గారు ఎక్కడా అని అడుగుతూ ఉంటుంది భాగ్యం. ఉసే భాగ్యం అని అంటూ ఆనందరావు పిలుస్తూ ఉంటాడు. ఆగవయ్యా, నేను మా ఆయన గురించి వెతుక్కుంటే నువ్వెవరు అని అడుగుతూ ఉంటుంది భాగ్యం అయితే. నేనే మీ ఆయన్నే అని అనగానే ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది భాగ్యం. అయ్యో ఆయన గారండి, ఇదేంటండి, ఒంటి మీద దెబ్బలేంటండి, అసలు చేతికి ఆ కట్లేంటండి, ఏం జరిగిందండి అని అడుగుతూ ఉంటుంది భాగ్యం ఏమీ తెలియనట్టు. అప్పుడే ఇంకా భద్రావతి అయితే మీ ఆయన్ని మేమే కట్టేసాం, అర్ధరాత్రి మా ఇంటికి దొంగతనం చేయడానికి వచ్చాడు అని అంటూ ఉంటే ఆ మాట విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది భాగ్యం. ఏమంటున్నారండి, అర్ధరాత్రి మా ఆయన మీ ఇంటికి దొంగతనం చేయడానికి రావడం ఏంటి, అయినా మాకేం తక్కువని అని అడుగుతూ ఉంటుంది భాగ్యం. ఆయన గారండి, మీరేంటండి అర్ధరాత్రి వచ్చారు, అయినా నేను ముందు నుంచి చెప్తూనే ఉన్నాను, కానీ మీరు వినిపించుకోలేదు అని అంటూ ఉంటుంది భాగ్యం. అప్పుడే రామరాజు, అయినా అర్ధరాత్రి అసలు సందర్భము కాబట్టి వచ్చారంటున్నావు, ఏంటమ్మా సందర్భం అని రామరాజు అడుగుతూ ఉంటే, ఈరోజు మీ కోడలు మా కూతురు శ్రీవల్లి పుట్టినరోజు అన్నయ్య గారు అని అంటూ ఉంటుంది భాగ్యమైతే. ఇక ఆ మాట విని ఒక్కసారి అందరూ కూడా అలా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఆయన గారికి కూతురంటే ప్రాణం కదండి, అర్ధరాత్రి కూతురికి విషయం చెప్దామని వచ్చుంటే వచ్చి వెళ్తానన్నారండి, కానీ నేనే అసలు వెళ్ళొద్దు, ఇప్పుడు వెళ్తే బాగోదని చెప్పానండి. కానీ ఆయన ఎక్కడ వినిపించుకున్నారండి, అస్సలు వినిపించుకోలేదు. కూతురు కోసం వచ్చేశారు. అందులోనూ కొంచెం నైట్ టైం ఆయనకి కళ్ళు సరిగ్గా కనిపించవండి. ఒకవేళ ఆ ఇల్లు ఈ ఇల్లు అని తెలియక వాళ్ళింట్లోకి వెళ్ళిపోయి ఉంటారండి, అంతే అని అంటూ ఉంటుంది భాగ్యం. ఆ భాగ్యం మాటలు విని ఒక్కసారి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి, తన కూతురుకి విషయం చెప్పడానికి వచ్చాడా అని అంటూ ఉంటుంది భద్రావతి. అవునండి, కానీ మీరు మాత్రం ఏం చేశారు, నా భర్తని కొట్టేసి ఇలా కట్టేసి దొంగని చేశారు, ఇదేం మర్యాదండి, ఇదేం గౌరవం అని అంటూ ఉంటుంది భాగ్యం. ఎప్పుడెప్పుడు నా విషయం ఏదైనా తెలుస్తుందా, నా విషయంలో జోక్యం చేసుకొని నా పరువు తీయాలా అని వీళ్ళు గోటికాడ నక్కలాగా ఎదురు చూస్తుంటారులేమ్మా అని అంటూ ఉంటాడు రామరాజు. అయితే విన్నారు కదా, కూతురు పుట్టినరోజుకి వాళ్ళు సెలబ్రేషన్ చేయడానికి విషయం చెప్పడానికి ఆయన వచ్చాడు. కన్ఫ్యూజ్ అయ్యి మీ ఇంట్లోకి వచ్చారు, కానీ మీరు మాత్రం ఏం చేశారు, రాత్రంతా ఆయన్ని కట్టేసి మీరు చిత్రవద చేశారు అని అంటూ ఉంటాడు రామరాజు. అయినా కూతురు పుట్టినరోజుకి వచ్చానని నిజం చెప్పడానికి నీ నోటికేమైందయ్యా అని భద్రావతి అడుగుతూ ఉంటే, అసలు నన్ను ఎక్కడ చెప్పనిచ్చారమ్మా, మీలోనే మీరే కదా అంతా కూడా మీరు చేసుకుంటుంది అని అంటూ అసలు నన్ను ఎక్కడ చెప్పనిచ్చారు, ఎంతసేపు మా బావగారు పరువు తీయాలని ఆలోచించారు తప్ప అని అంటూ ఉంటాడు ఆనందరావు. అయితే అప్పుడే ఇంకోసారి నా కుటుంబం జోలికి వచ్చారంటే మాత్రం ఊరుకునే ప్రసక్తే లేదు అని చెప్పి వార్నింగ్ ఇస్తాడు రామరాజు అయితే సేనాపతికి. అప్పుడే భద్రావతి సేనాపతి అందరూ కూడా ఇంటికైతే వెళ్ళిపోతారు. అలా వెళ్ళిపోయిన తర్వాత అందరూ కూడా రామరాజు కుటుంబం లోపలికి వస్తుంది. వచ్చాక అప్పుడే ఇక భాగ్యం అయితే పుట్టినరోజు శుభాకాంక్షలు అమ్ముడు అని అంటూ ఉంటుంది. ఇక ఎవరి ముఖాల్లో కూడా ఆనందం ఉండదు. ఏంటండి అన్నయ్య గారండి, మీరు మమ్మల్ని నమ్మడం లేదా, అలా ఉన్నారేంటి అని అడుగుతూ ఉంటే, ఏం లేదమ్మా, ఈరోజు బావగారిని వాళ్ళు అంతలా చిత్రవద చేస్తూ ఉంటే ఏమీ చెయ్యలేకపోయాను అనే బాధ ఉంది అని అంటూ ఉంటాడు రామరాజు. ఇంతలో ఇక అంటూ ఉంటుంది నర్మద, మావయ్య గారండి ఇంకోసారి ఇలాంటి పొరపాట్లు జరగనివ్వకుండా ఉండి చూసుకోమని మీరే చెప్పండి అని అంటూ ఉంటుంది నర్మద. అప్పుడే రామరాజు అయితే, చూడండమ్మా, అర్ధరాత్రులు రావడం, ఫోన్లు మాట్లాడడం అవేమీ చెయ్యొద్దు. అర్ధరాత్రి మేమందరం పడుకొని ఉంటాం, ఈ టైంలో ప్రతిరోజు మిలుక్కు రావు కదా అని చెప్పి అంటూ ఉంటాడు. ఇంకోసారి ఇలాంటివి రిపీట్ అవ్వకుండా చూసుకోండి అని అనడంతో అప్పుడే ఇక ఆ మాట విని చెప్తూ ఉంటాంది భాగ్యం, ఇంకెప్పుడు కూడా ఇలాంటివి జరగనివ్వకుండా చూసుకుంటాను అని అనడంతో అప్పుడే ఇంకా ఆ మాట విని వల్లి కూడా సరే మీరు వెళ్ళండి అని అంటూ ఉంటుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా మరి ఇలాగే జరుగుతుంది. మరి ఇప్పుడు భాగ్యం గురించి భద్రావతికి అనుమానమైతే వస్తుంది. మరి ఇదే అనుమానంతో భాగ్యం అసలు బండారాన్ని భద్రావతి సేనాపతి కుటుంబం తెలుసుకోబోతుందా అని రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి.